అండి, నేను హైదరాబాద్ అంబర్పేట నుంచి వచ్చాను. బేసికల్గా ఫోటోగ్రఫీ ఫీల్డ్ నుంచి ఈ బిజినెస్ రావడం జరిగింది. And congrats Salim sir and ఫ్యామిలీకి. నిజంగా గ్రేట్ ఆపర్చునిటీ అనేది తీసుకొని తన లైఫ్ని మార్చుకోవడం జరిగింది. సాధారణమైనటువంటి ఒక క్యాబ్ డ్రైవర్గా సెవెంత్ క్లాస్ మాత్రమే చదివి, ఒక పూట తినడానికి కూడా భోజనానికి కష్టమైనటువంటి స్థాయి నుంచి ఈ రోజు బెంజ్ కారు, అంటే తను గంజి చూసినాడు, బెంజి చూసినాడు. కనుక ఇటువంటి స్థాయికి ఎదిగినందుకు నిజంగా మన అప్లైన్ అండ్ విన్నింగ్ టీమ్ ఆధ్వర్యంలో ఒక బెస్ట్ స్టూడెంట్గా ఉన్నటువంటి సలీం సార్ మనకు అప్లైన్ దొరకడం మనందరి అదృష్టం అండి. నాకు ఒక్క మాట చెప్పాలని ఉంది. ఎప్పుడో చిన్నప్పుడు చూసినటువంటి సినిమా ఛాలెంజ్ సినిమాలో చిరంజీవి చెప్తుంటాడు, జీరో నుంచి, అంటే తను ఏం లేనటువంటి స్థాయి, ఒక మనిషి తలుచుకుంటే కాదన్నది ఏం లేదు, జరగంది అసాధ్యం అంటే లేదు అని చెప్పి. మరి ఈ రోజు మన సలీం సార్ చూస్తుంటే నాకు అదే ఆనందంగా ఉంది. జీరో నుంచి వచ్చి మన ముందర ఒక బెంజ్ కార్ తీసుకొని మన అందరికీ హోప్గా నిలిచి సలీం సార్కి అండ్ ఫ్యామిలీకి మనస్ఫూర్తిగా అభినందన చెప్తున్నాను. Thank you.
నాకు దొరికేసాడు, నాకు దొరికేసాడు మా సినిమా.